ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గాన గాంధర్వుని జీవిత ప్రస్థానం. Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. మనలో ఎంతమందికి సంగీతం అంటే ఇష్టం? ఒక పాట వింటే మనసు దోచుకుంటుంది. మరి ఆ పాటను పాడిన వారు, ఆ గలం మనకు ఎంతో నచ్చుతుంది కదా. ఆ గలం ఎవరిదంటే అది గాన గాంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి స్వరం. మనం ఆయన గురించి మాట్లాడుకోవడం అంటే ఒక పాటను వినడమే కాదు, ఆయన జీవితాన్ని కూడా అర్థం చేసుకోవడం. బాల్యం, సంగీతం పట్ల మొదటి ప్రేమ. 1946 జూన్ 4న నెల్లూరులో పండితారాధ్యుల కుటుంబంలో బాలసుబ్రహ్మణ్యం గారు పుట్టారు. చిన్నప్పటి నుంచే ఆయనకు సంగీతం అంటే ప్రేమ. చిన్నతనంలో పల్లె వీధుల్లో తిరుగుతూ పాటలు పాడేవారు. ఇక్కడే ఆయనకు సంగీతం పట్ల అంకిత భావం మొదలైంది. నిద్రపోయే ముందు పాటలు వినడం, వింతగా కనిపించే ఇన్స్ట్రుమెంట్స్ చూసి సంగీతం నేర్చుకోవాలని ఆయన మనసులో ఆలోచన వచ్చింది. ఇంజనీరింగ్ చదువు విరమించి సంగీతంలో ప్రవేశం. ఇంట్లో అయితే ఎవరు సంగీతం మీద ఎక్కువ దృష్టి పెట్టలేదు. ఎస్పీబీ గారు కూడా ఎంటర్ అయిన మొదటి రంగం ఇంజనీరింగ్. కానీ ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు కూడా ఆయన మనసంతా పాటలకే అంకితమై ఉండేది. సంగీతం తప్ప ఇంకేమీ ఆయన మనసుకు ఆనందం కలిగించేది కాదు. ఎట్టకేలకు ఇంజనీరింగ్ మధ్యలోనే విడిచి ఆయన పాటల ప్రపంచంలోకి అడుగుపెట్టారు. సినిమా రంగంలో తొలి అడుగు. 1966 డిసెంబర్ 15 తెలుగు సినిమా చరిత్రలో ఒక ముఖ్యమైన రోజు. అదే రోజు ఎస్పీబీ గారు తన మొదటి పాటను పాడారు. శ్రీ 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 మర్యాద రామన్న అనే సినిమాకు ఆ ఒక్క పాటతోనే ఆయన పేరు అన్ని చోట్ల వినిపించింది. అంతేకాదు, ఎక్కడ చూసినా ఆయన పేరు, ఆయన పాటల గురించి మాత్రమే మాట్లాడేవారు. పలు భాషల్లో గాన వికాసం. తన తొలి విజయం తరువాత ఎస్పీబీ గారు వెనుతిరిగి చూడలేదు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ ఏ భాషలో అయినా పాడగలరు. అన్ని చోట్ల ఆయనే అగ్రగామి. ఒకసారి పాడిన పాటలు వందల సార్లు వినిపించే పాటలుగా మారాయి. అన్ని భాషల్లో పాటలు పాడుతూ అవార్డులు కూడా అందుకున్నారు. కమల్ హాసన్, సల్మాన్ ఖాన్ వంటి నటులకు గాత్రదానం. పాటలు మాత్రమే కాదు, డబ్బింగ్ ఆర్టిస్టుగా కూడా ఎస్పీబీ గారు ఎంతో పేరు తెచ్చుకున్నారు. కమల్ హాసన్ గారు, సల్మాన్ ఖాన్ గారు లాంటి అగ్రనటులకు ఆయన గొంతు ఇచ్చారు. వారు ఎక్కడ మాట్లాడినా వారి గొంతు ఎస్పీబీ గారి గలమే ఉండేది. నటుల పాత్రలకు ఆయన గాత్రం మరింత ప్రాణం పోసేది. ప్రముఖ అవార్డులు, గుర్తింపు.
ఎస్పీబీ గారి ప్రతిభ ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. హిందీ చిత్రానికి గాను ఏక్ తుజే కేలియా చిత్రానికి ఆయన జాతీయ అవార్డు గెలుచుకున్నారు. ఆ తరువాత ఎన్నో సినిమాలకు, పాటలకు అవార్డులు అందుకున్నారు. ఈ కీర్తి ఆయన జీవితంలో మరో మలుపు. ఆరోగ్య సమస్యలు మరియు చివరి రోజులు. ఎస్పీబీ గారి ఆరోగ్యం అనూహ్యంగా క్షీణించింది. 2020 ఆగస్టు 5న ఆయన కరోనా మహమ్మారి బారిన పడ్డారు. దేశవ్యాప్తంగా ఆయన ఆరోగ్యం కోసం ప్రార్థనలు జరిగాయి. కానీ 2020 సెప్టెంబర్ 25న ఆయన కన్నుమూశారు. ఆ రోజు సంగీత ప్రపంచం ఒక గొప్ప స్వరం కోల్పోయింది.
Since 2-3 days I was having little discomfort. Discomfort means this chest congestion, which for a singer it is nonsense. Phlegm forming, and then cold and fever, on and off fever. These three things, but otherwise I didn't have any problem. But I didn't want to take it easy, so I went to the hospital and checked. And they said it's just a mild, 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 very mild positive of corona. You can stay home and self-quarantine yourself and take these medications, you will be all right. But I didn't want to do that. It's very tough at the place <laughs> with all the family. They can't leave you alone. They are very concerned. So I got and admitted in the hospital. All my friends are here. They are taking good care of me. I am in good hands and I have good health. Nobody has to worry about this one. So please don't bother to call me to find out how I am. I am perfectly all right, excepting the cold and fever. Even the fever has subsided. In 2 days, I'll be discharged and I'll be home. Thanks for the concern. Lots of people are calling me. I could not attend so many calls. I have come here mostly to take rest so that there won't be any disturbance to me and take the medication. Okay? Thank you so much for your concern, and please don't bother calling me. I am fine. I'll be fine. Thank you.
అనంత శాశ్వతం. ఎస్పీబీ గారి పాటలు ఎప్పటికీ మనతోనే ఉంటాయి. ఆయన గాత్రం మన గుండెల్లో నిలిచిపోయేలా ఉంటాయి. ఎప్పుడు ఎక్కడైనా ఎస్పీబీ పాట వింటే మనసుకు ప్రశాంతత కలిగించేది. ఈ గాన గాంధర్వుడి గొంతు ఎప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. ఈ గొప్ప గాయకుడు మన గుండెల్లో ఎప్పటికీ ఉంటారు. ఆయన పాటలను మనం వింటూనే ఉంటాం. ఎస్పీబీ గారు చెప్పినట్లు పాటతో మనసు శాంతిస్తుంది. మీరు కూడా ఆయన పాటలు వినడాన్ని ఎప్పటికీ ఆపకండి. మరిన్ని వీడియోల కోసం Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.